ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఇవాళ ఢిల్లీ High Court లో విచారణ జరగనుంది. Justice Swarnakanta Sharma single judge bench విచారణ చేపట్టనున్నారు. ఈడీ సిబిఐ కేసులో కవిత బెయిల్ తిరస్కరిస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ ఢిల్లీ High Court లో పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ లిక్కర్ విధానం ఈడీ సిబిఐ కేసుల్లో మే ఆరున కవిత బెయిల్ పిటిషన్లను రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో తిహార్ జైల్లో కవిత ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై ఇవాళ ఢిల్లీ High Court లో విచారణ జరగనుంది. Justice Swarnakanta Sharma single bench విచారణ జరపనుంది. ఈడీ సిబిఐ కేసులో కవిత బెయిల్ తిరస్కరిస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ ఢిల్లీ High Court లో పిటిషన్ దాఖలు చేశారు. ఢిల్లీ లిక్కర్ విధానం ఈడీ సిబిఐ కేసుల్లో మే ఆరున కవిత బెయిల్ పిటిషన్లను రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో తిహార్ జైల్లో కవిత ఉన్నారు. కవిత బెయిల్ పిటిషన్ విచారణపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మదార్ అందిస్తారు. Madar, over to you.
Yes Sravanthi, రెండు బెయిల్ పిటిషన్లకు సంబంధించి సిబిఐ కేసులో అలాగే ఈడీ రెండు కేసుల్లో కూడా కవిత High Court ను ఆశ్రయించారు. ట్రయల్ కోర్టు మే ఆరో తారీఖున ఆమె దాఖలు చేసినటువంటి రెండు బెయిల్ పిటిషన్లను కూడా ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ట్రయల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ కవిత High Court ను ఆశ్రయించారు. High Court ను ఆశ్రయించిన తర్వాత రెండు దర్యాప్తు సంస్థలకు కూడా High Court సింగిల్ బెంచ్ నోటీసులు అనేది కూడా ఇచ్చారు. కవిత బెయిల్ పిటిషన్కు సంబంధించి సమాధానం ఇవ్వాల్సిందిగా సిబిఐ అలాగే ఈడీ రెండు దర్యాప్తు సంస్థలకు కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి ఈ రోజుకి వాయిదా వేశారు. ఈ రోజు రెండు బెయిల్ పిటిషన్లకు సంబంధించిన వాదనలు అనేది కూడా జస్టిస్ స్వర్ణకాంత శర్మ బెంచ్ ముందుకు రాబోతున్నాయి. అయితే ఇప్పటికే ట్రయల్ కోర్టు ముందు రెండు దర్యాప్తు సంస్థలు కూడా అపోజ్ చేశాయి. ఈ కేసులో కింగ్ పిన్ గా కవిత ఉన్నారు, సౌత్ గ్రూప్ ని లీడ్ చేసింది కవిత, ఎండ్ బెనిఫిషరీగా కావచ్చు లేకపోతే ఈ కేసుకు సంబంధించిన కీలక సూత్రధారి కవితనే అన్నట్టుగా ఈడీ సిబిఐ రెండు కూడా అభియోగాలు మోపాయి. వాటితో పాటు మరికొన్ని విషయాలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చాయి. బెయిల్ పిటిషన్ల విచారణ సందర్భంగా కవిత అప్రూవర్స్గా మారినటువంటి వ్యక్తుల్ని బెదిరించారు. శరత్ చంద్రారెడ్డి అలాగే అరుణ్ రామచంద్ర పిల్లై సంబంధించిన అంశాలను కోర్టు ముందరకు తీసుకొచ్చారు. ఇటు ఐదు జోన్లకు సంబంధించి ఒక్కొక్క జోన్కి ఐదు కోట్ల రూపాయల చొప్పున ఇవ్వాల్సిందిగా శరత్ చంద్రారెడ్డిని బెదిరించారు. ఇవ్వన ఇవ్వనని చెప్పినందుకు హైదరాబాద్లో తన వ్యాపారాలు చేయకుండా చూస్తానంటూ కూడా శరత్ చంద్రారెడ్డిని బెదిరించినట్లుగా కవిత పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది సిబిఐ. అలాగే అరుణ్ రామచంద్ర పిల్లైకి సంబంధించి కూడా తను మొదట అప్రూవర్గా మారి కవితకు సంబంధించిన ప్రాక్సీగా తను ఉన్నాను, కవిత సూచనల మేరకే ఈ ఇండో స్పిరిట్లో పెట్టుబడులు పెట్టాము, ముప్పై మూడు శాతం కవితకు అందులో వాటా ఉందంటూ కూడా ఆయన మొదట అప్రూవర్గా మారి స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఈడీ చెప్పుకుంటూ వచ్చింది. ఆ తర్వాత కొన్ని నెలలకి తను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే అప్రూవర్గా మారుతున్న మారుతూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉందో దాన్ని వెనక్కి తీసుకున్నారు. అది కవిత ప్రోద్బలంతో ఆ స్టేట్మెంట్ని తను వెనక్కి తీసుకున్నారు అనేది మరొక ఆరోపణ. మొత్తంగా కవితకు సంబంధించి బెయిల్ ఇస్తే ఎంటైర్ విచారణ పైన తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ కేసుకు సంబంధించి సాక్ష్యాధారాలను తారుమారు చేయడమే కాక గతంలో అప్రూవర్స్గా మారినటువంటి వ్యక్తుల్ని బెదిరించారు కాబట్టి బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా రెండు దర్యాప్తు సంస్థలు ట్రయల్ కోర్టు ముందు వాదనలు వినిపించాయి. సేమ్ అదే వాదనలు High Court ముందు కూడా కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంది. గతంలోనే ట్రయల్ కోర్టు ట్రయల్ కోర్టులో విచారణ సందర్భంగా ఎవిడెన్స్కు సంబంధించి డిస్ట్రాయ్ చేసినటువంటి విధానానికి సంబంధించి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ను కూడా కోర్టు ముందు ఉంచారు కాబట్టి వాటికి సంబంధించి ఇప్పుడు High Court ముందట కూడా ఈ రెండు దర్యాప్తు సంస్థలు కూడా కవిత బెయిల్ని అపోజ్ చేస్తూ వారు సమాధానం ఇస్తారంటూ కూడా సమాచారం ఉంది. దానిపైన ఈరోజు వాదనలు ఉంటాయి. అయితే కవితకు సంబంధించి లాయర్లు ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి తనపైన ఎలాంటి వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినా కేవలం అప్రూవర్స్గా మారినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ను బేస్ చేసుకుని కవితను అరెస్ట్ చేశారు. అరెస్టు సందర్భంగా కావచ్చు, లేకపోతే ఇప్పటివరకు జరిగినటువంటి ముఖ్యంగా సిబిఐ అరెస్టుకు సంబంధించినటువంటి అంశాల్లో నిబంధనలు పాటించలేదు కాబట్టి కవితను విడుదల చేయాలి, కవితకు సంబంధించినటువంటి అరెస్టు అక్రమం అంటూ కూడా వాదనలు వినిపించారు. కానీ కవిత తరపు న్యాయవాదుల వాదనలు ట్రయల్ కోర్టు అయితే పరిగణలోకి తీసుకోలేదు. అయితే ఈరోజు High Court ముందు వచ్చేటువంటి వాదనలో పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది స్రవంతి. ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ రోజు తర్వాత వెకేషన్కి వెళ్తుంది High Court బెంచ్. వెకేషన్ తర్వాత ఒకవేళ ఈ రోజు కనుక వాయిదా వేస్తే తర్వాత వెకేషన్ పూర్తయిన తర్వాత High Court ఎప్పుడైతే సిట్టింగ్ అవుతుందో అప్పుడు ఈ కేసుకు సంబంధించిన విచారణ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఇవాళ సిబిఐ ఈడీ ఇచ్చేటువంటి రిప్లైల పైన వాదనలు అయితే నడుస్తాయి. దానికి సంబంధించి కౌంటర్గా కూడా కవితకు సంబంధించిన న్యాయవాదులు వాదనలు వినిపించేటువంటి అవకాశం ఉంటుంది.